Welcome to special focus. నేను రాజేశ్వరి. మంత్రాలకు చింతకాయలు రాలుతాయో లేదో తెలియదు, కానీ ఓ జీవి మాత్రం బతికి బయటపడింది. హిందూ మతంలో పూజలకు, మంత్రోచ్చరణకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. లయబద్ధంగా సాగే మంత్రోచ్చరణ మనుషులోనే కాదు, యావత్ పశుపక్ష్యాదుల్లోనూ వైబ్రేషన్స్ను కలిగిస్తాయి. మంత్ర పఠనం ఎన్నో అద్భుతాలను సృష్టిస్తుంది. పోయే ప్రాణాలను నిలబెట్టే శక్తి మంత్ర పఠనానికి ఉంటుందని ఓ సంఘటనలో రుజువైంది. చనిపోయింది అని భావించిన కొండముచ్చు వేద మంత్రాల కారణంగా మళ్లీ చైతన్యం తెచ్చుకుని చెంగు చెంగున ఎగురుకుంటూ వెళ్లిపోయింది. ఈ దృశ్యాలు నెటిజన్లను విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. హిందూ ధర్మశాస్త్రాల్లో మంత్రాలకు ఎంతో శక్తి ఉందని పురాణాలు చెబుతున్నాయి. శక్తివంతమైన ఈ మంత్రాలను భక్తి శ్రద్ధలతో జపిస్తే కొన ఊపిరితో ఉన్న ప్రాణాన్ని కూడా బతికించవచ్చు అంటారు. ఓ కొండముచ్చుకు కరెంట్ షాక్ కొట్టి కింద పడిపోయి కొన ఊపిరితో కొట్టుమిట్టాడింది. చాలామంది ఆ కొండముచ్చు చనిపోయింది అనుకున్నారు. కాని ఒక వ్యక్తి కొన ఊపిరితో ఉన్న కొండముచ్చును బతికించేందుకు నమోకర్ మహామంత్రాన్ని జపించటం మొదలుపెట్టాడు. ఆ మంత్రం పూర్తయ్యేసరికి చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతున్న కొండముచ్చు లేచి చెంగు చెంగున ఎగురుతూ వెళ్లిపోయింది. అయితే ఒకవేళ ఆ సమయానికి ఆ మంత్రంగాని కాసిన్ని మంచినీళ్లు కాని అందకపోయుంటే ఆ కొండముచ్చుకు ఆయువు తీరి ఉండేదని నెటిజన్లంతా కామెంట్లు పెడుతున్నారు.
राघव राजा राम, पतित पावन सीताराम, ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। ओम आम क्रोम ह्रीं रम पटास्य उत्साह आदित्यादि नवग्रहोभ्यो नमो नमो नमः। ओम आम क्रोम ह्रीं रम पटास्य उत्साह आदित्यादि नवग्रहोभ्यो नमो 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 नमः। नमो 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 नमः। नमो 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 नमः। नाथ भगवान की।
మనస్సును వాక్కును జతచేసి బీజాక్షరాలతో పాటు దైవశక్తిని ఆవాహనం చేసి చదివే మంత్రం అత్యంత ప్రభావాన్ని చూపుతుందని హిందువులు విశ్వసిస్తారు. ఇందుకు సనాతన ధర్మంలో ఎన్నో ఉదంతాలున్నాయి. నిత్యానుష్ఠానం చేసుకునే ఎందరో సాధకులు ఈ బీజాక్షరాలతోనే తమ పనులను చక్కబెట్టుకుంటారని కూడా చెబుతారు. బీజాక్షరాల్లోని ప్రతి అక్షరానికి ప్రత్యేక ధ్వని ఉంటుంది. ప్రతి అక్షరాన్ని కూడా జాగ్రత్తగా అర్థవంతంగా పలకాలి అని పండితులు చెబుతారు. మంత్రశక్తి, దాన్నుంచి వచ్చే వైబ్రేషన్స్ మనుషుల మీదనే కాక జంతువుల మానసిక స్థితిపైన ప్రభావాన్ని చూపిస్తాయని అనుభవజ్ఞులు చెబుతారు.
మంత్ర పఠనం చేయటం వల్ల మనస్సు మరింత చైతన్యవంతంగా అవుతుంది. మానసిక పరిణితి పెరుగుతుంది. జీవితంలోని లక్ష్యాలను చేరుకోవటంలో మంత్రాలు ఎంతగానో ఉపకరిస్తాయి. ఇంకా చెప్పాలి అంటే ఉత్ప్రేరకాలుగా కూడా ఉపయోగపడతాయి. వ్యాధులను నివారించటంలో సాయపడతాయి అనేది పురాణాల నుంచి ఉన్న వాస్తవం. మనిషిని ఆవరించి ఉండే చెడు శక్తులు కూడా దూరమవుతాయని నమ్మకం. సంపదను చేకూర్చటంతో పాటు సూపర్ నేచురల్ శక్తులను పెంపొందించే శక్తి మంత్రాలకు ఉంటుంది. ఆనందకరమైన స్థితికి తీసుకువెళ్లే శక్తి కూడా మంత్ర పఠనం ద్వారా లభిస్తుందని చెప్పుకోవచ్చు. చావు బతుకుల్లో ఉన్న ప్రాణాన్ని కూడా కాపాడే శక్తి మంత్రాలకు, మంత్ర పఠనాలకు ఉంటుంది. మనం నిత్య పూజల్లో పఠించే మంత్రాలకు అంతటి అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎంతో పవిత్రమైన వేద మంత్రాలు దేవాలయాల్లో అర్చనలకు మాత్రమే అనుకుంటే పొరపాటే. వేదాలు భగవంతుని స్వరూపాలని, వేద శబ్ద తరంగాలతో అనేక రోగాలు నయమవుతాయని సనాతన ధర్మాన్ని అవలంబించే కోట్లాది మంది భక్తులు నమ్ముతారు. రాబోయే కాలంలో శబ్దశక్తి నుంచి వెలువడే తరంగాల వల్ల ఎన్నో సూక్ష్మ, దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని ఆధునిక కాలపు సౌండ్ ఇంజనీర్లు పలు పరిశోధనల్లో నిరూపించారు. వేదాల్లో ఆరోగ్యానికి సంబంధించిన మంత్రాలు, మానసిక ఆందోళనలు తొలగించే మంత్రాలు నిక్షిప్తమై ఉన్నాయి. ప్రత్యేకంగా పేర్కొన్న మంత్రాల వల్ల ప్రాణికోటికి హాని చేసే అనేక దుష్టశక్తులు ఈ వేద మంత్రోచ్చరణలతో నశిస్తాయని పండితులు అనేక సందర్భాల్లో చెప్పారు. మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది కూడా ఈ దృశ్యం ద్వారా అర్థం చేసుకోవచ్చు. భక్తి, నమ్మకంతో పాటు ఎంతటి క్లిష్టమైన సమస్య అయినా సాధించగలను అనే నమ్మకంతో ఖచ్చితంగా అధిగమించొచ్చని ఈ కొండముచ్చు దృశ్యం చెబుతోంది. ఈ కొండముచ్చు దృశ్యాల్లో ఒకటి మధ్యప్రదేశ్లో జరగ్గా, మరొకటి ఆంధ్రప్రదేశ్లోని ఒక అటవీ ప్రాంతంలో జరిగినట్టుగా తెలుస్తోంది. ఏపీలో జరిగినట్టుగా కనిపిస్తున్న ఈ దృశ్యంలో కొండముచ్చును ఒక వెహికల్ ఢీకొట్టింది. అదే సమయంలో అటుగా వచ్చిన ఓ సాధకుడి కంటికి చిక్కడంతో నారాయణ మంత్రం పఠించి దానికి ఆయుష్షు పోశాడు. ఆకుల మీద నుంచి వీచే చల్లని పిల్లగాలి వల్ల మనసుకు కలిగే ఆహ్లాదం, గలగలమని పారే సెలయేరు ధ్వని కలిగించే హాయి ఎలా ఉంటుందో, వేదమంత్రాలు కూడా అలా పోతున్న ప్రాణాలను తిరిగి నిలబెట్టగలవని ఈ దృశ్యాలు చెబుతున్నాయని అంటున్నారు నెటిజన్లు.